జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? కర్ణ పర్వం మొదటి ఆశ్వాసం పూర్తి చేసుకున్నాము. శల్యుడికైతే మొత్తానికి దుర్యోధనుడు నచ్చ చెప్పాడు, సారథ్యం తప్పు కాదు, అదేవిధంగా కర్ణుడికి సారథ్యం చేయడం అంతకంటే తప్పు కాదని చెప్పేసి మొత్తానికైతే శల్యుడిని ఒప్పించాడు. శల్యుడు సారథిగా పగ్గాలు చేపట్టాడు. ఆ తర్వాత కర్ణుడు రథం ఎక్కి కూర్చున్నారు. సో పాండవులు కౌరవులు ఎదురెదురుగా, అంటే అప్పటికే పాండవులు మన కురుక్షేత్ర రంగ రణరంగం మధ్యలో ఉన్నారు. ఇక కర్ణుడు కూడా వెళ్తున్నాడు. సో వెళ్తున్నటువంటి మధ్యలో మనకి శల్యుడికి కర్ణుడికి మధ్య ఎలాంటివి వాగ్వాదం జరుగుతుంది, అసలు కర్ణుడు ఏ కర్ణుడిని ఏమంటాడు శల్యుడు, ఎలాంటి మాటలు అంటాడు, దానికి అసలు కర్ణుడు ఎలాంటి సమాధానం చెప్తాడు, శల్య సారథ్యం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాము. ఎప్పుడైతే కర్ణుడు ఇంకా రణరంగానికి వెళ్ళడానికి పూర్తిగా సిద్ధమైపోతాడో అప్పుడు దుర్యోధనుడు వెళ్ళి ఇలా అంటాడు, నేను భీష్మ పితామహుడి మీద ద్రోణుడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, వాళ్ళు మహావీరులు, కానీ కేవలం వాళ్ళకున్నటువంటి పాండవ పక్షపాతం వల్ల మాత్రమే మనం గెలవలేకపోయాము. నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది కర్ణ, ఏ రకంగా అయినా సరే ధర్మరాజును బంధించి తీసుకొని రా అని చెప్తాడు. ఇక్కడ దుర్యోధనుడు మళ్ళీ మళ్ళీ చెప్పేది అదే, ధర్మరాజును బంధించి తీసుకురమ్మంటాడు. ఎక్కడ కూడా ధర్మరాజును చంపమన్న మాట దుర్యోధనుడు వాడు. ఎందుకంటే దుర్యోధనుడికి బాగా తెలుసు, ఒకవేళ ధర్మరాజును ఏమన్నా చేస్తే అర్జునుడు ఊరుకోడు, అర్జునుడు అందరినీ నాశనం చేస్తారు. ఒకవేళ తెగించి అర్జునుని ఏమన్నా చేసినా కానీ కృష్ణుడు ఊరుకోరు, కృష్ణుడు సర్వనాశనం చేసి పెడతాడు. కృష్ణుని ఎదిరించే శక్తి వీళ్ళెవ్వరికి లేదు. కాబట్టి ఇదంతా ఎందుకు, నువ్వు ధర్మరాజును పట్టి తీసుకొనిరా, నేను మళ్ళీ జూదమాడి ధర్మరాజును అడవికి పంపుతాననే విషయం ఏదైతే ద్రోణుడితో అన్నాడో అదే మాటను మళ్ళీ కర్ణుడితో అన్నాడు. సో మొత్తానికైతే కర్ణుడు అదే విధంగా శల్యుడు శల్యుడు శల్యుని సారథ్యంలో కర్ణుడి రథం అయితే ముందుకు కదులుతుంది. మరి వీళ్ళిద్దరి మధ్యలో ఇక ఉంటది అసలు మామూలు మాటలు కాదు శల్యుడు కర్ణుడు అన్నవి. కర్ణుడు కూడా ఏమీ తగ్గడు, అంతే ధీటుగా కర్ణ శల్యుడికి సమాధానం ఇస్తాడు. ఇది ఏంటనేది యాజ్ it is గా శల్యుడు ఏమన్నాడు, కర్ణుడు ఏమన్నాడు, శల్యుడు ఏమన్నాడు, కర్ణుడు ఏమన్నాడు, యాజ్ it is గా నేను చదువుతాను, వినండి మీరు ఒకసారి. ముందుగా కర్ణుడే మొదలు పెడతాడు. అసలు కర్ణుడు శల్యునితో ఏమంటాడంటే, నా దగ్గర ఉన్నటువంటి వెయ్యి నారచములు ఉన్నాయి కదా, అవి చూస్తేనే చాలు పాండవులు భయపడతారు. నా భుజబలాన్ని చూసి దేవతలు కూడా మెచ్చుకున్నారు, నువ్వు కూడా మెచ్చుకునేలా నేను యుద్ధం చేస్తాను శల్య, పద అసలు ఆ పాండవులు అంతేంటో చూద్దాము అని చెప్పేసి కర్ణుడు శల్యునితో అంటాడు. అప్పుడు శల్యుడు ఏమంటాడంటే, ఏంటి ఎన్నో అస్త్రశస్త్రాలు తెలియన తెలిసినటువంటి వాళ్ళు ఇంద్రునికి కూడా భయం కలిగించేటువంటి మహిమ వాళ్ళది, వాళ్ళు నిన్ను చూసి భయపడతారా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అర్జునుని గాండీవ ధ్వని నీ చెవుల్ని బద్దలు చేస్తుంది, భీముడి గదా నైపుణ్యం నీ కళ్ళను మిరుమిట్లు గొలుపుతుంది, పాండవులు వారి పరాక్రమంతో నిన్ను గజగజలాడిస్తారు, అర్జునుడి శరాఘాతానికి నీ రథం కూలుతుంటే భీముడి గద గదాఘాతాలకు గజ సైన్యం కూలుతున్నప్పుడు ధర్మరాజు నకుల సహదేవులు చేరి నీ సైన్యాన్ని చీల్చి చెండాడుతున్న సమయంలో నువ్వు ధైర్యంగా నిలిచి ఉంటే నీ మాటలు నేను నమ్మగలుగుతాను అంటాడు. అసలు ఆ మాటలు విని విననట్టు వదిలేస్తాడు కర్ణుడు. మళ్ళీ శల్య, సరే, నా పరాక్రమం ఏంటో నేను చూపిస్తాను, పాండవుల ఎదుటకైతే రథాన్ని పోని అంటాడు. నేను ఇల్లు ఎక్కు పెడితే దేవేంద్రుడు కూడా నా ముందు నిలవలేడు. అసలు పాండవుల బలం ఏ పాటిది? భీష్ముడు ద్రోణుడు వారి చేతిలో చచ్చారు. నువ్వు చూస్తూ ఉండు, నేను అర్జునుడిని చిటికలో సంహరిస్తాను. పాండుకుమారులను ఒక్కొక్కడిగా చీల్చి చెండాడుతాను. అసలు వాళ్ళకి నా శక్తి ఏంటో చూపిస్తాను అంటాడు. అనగానే మళ్ళీ శల్యుడు పకపక నవ్వేసి, ఎందుకయ్యా ఈ వ్యర్థ ప్రగల్భాలు, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు. నువ్వెప్పటికీ కూడా అర్జునుడికి సరిరావు. అర్జునుడి చేతిలో ఓడిపోయినటువంటి గంధర్వుడు అంగ అంగారపరుడు కన్నా, సుయోధుణ్ణి బంధించిన చిత్రసేనుడి కన్నా, వరాహం కొరకు అర్జునుడితో పోరాడిన పరశ పరమేశ్వరుడు కన్నా నువ్వు ఎందులో గొప్పవాడివి? వారిలో ఎవ్వరికి సరిపోలినా నువ్వు అర్జునుడిని గెలుస్తావు అనడం నోటి దురద కాకపోతే మరేమిటి? కర్ణ, ఉత్తర గోగ్రహణ సమయాన్న అర్జునుడి చేతిలో మీరు పొందినటువంటి భంగపాటును అప్పుడే మర్చిపోయావా? లేక అర్జునుడి బాణాలు అప్పుడే తుప్పు పట్టిపోయావనుకున్నావా? ఇంతకు ముందులా కాకుండా ప్రాణాలకు తెగించి అర్జునుడితో పోరాడతామని అన్నావు కదా, నిజం, అదే నిజం అవుతుంది. ఎందుకంటే అర్జునుడి చేతిలో నువ్వు చచ్చినా నీ మాట నిలబడుతుంది అంటాడు శల్యుడు. అసలు ఈ మాటలకి కర్ణుడికి విపరీతమైన కోపం వచ్చి, శల్య, నువ్వు అర్జున్ని పొగడమే పనిగా పెట్టుకున్నావు. నేను అర్జునుడితో యుద్ధం చేస్తున్నప్పుడు ఎవరి పరాక్రమవంతులు ఎవరి పరాక్రమవంతులు ఏంటో, ఎవరి శక్తి ఏంటో నువ్వు చూస్తావు. అప్పటి వరకు నోరు మూసుకొని రథాన్ని నడుపు అంటాడు. దానికి శల్యుడు నవ్వుకుంటూ రథాన్ని తోలుతూ కర్ రథాన్ని తోలుతుంటాడు. ఇంతలో కర్ణుడు తన పక్కనున్నటువంటి సైనికులను చూసి, సైనికులారా, ఏంటి మనకి ఎక్కడ అర్జునుడి రథం కనిపించట్లేదు? ఎవరైతే అర్జునుడు రథం ఎక్కడుందో చూసి చూసి నాకు చెప్తారో వాళ్ళకి నేను విలువైన కానుకలు ఇస్తాను అంటాడు. దానికి ఆ మాటలు అనగానే శల్యుడు మళ్ళీ పకపకా నవ్వి, కర్ణ, అర్జునుడేంటి ఒకరు చూపేదేంటి, అర్జునుడు ఎక్కడున్నారో ఒకరు చూపేదేంటి, నువ్వే చూడగలవు. అనవసరంగా నీ దగ్గర డబ్బు ఎక్కువ అంటే నీ దగ్గర ధనం ఎక్కువగా ఉంటే దాన్ని సద్వినియోగపరచుకో, ఇలా అనవసరంగా అపాత్రదానం ఎందుకు చేస్తున్నావు? అయినా కర్ణ, ఎక్కడైనా నక్క సింహాన్ని జయిస్తుందా? అర్జునుడితో స్వయంగా యుద్ధం చేయడం అంటే నువ్వు నీకు నువ్వే అగ్నిలో దూకడం లాంటిది. అందుకనే ఎల్లప్పుడూ నీ సైన్యాల్ని దగ్గర ఉంచుకో. నీకు నేను సుయోధనుడికి మిత్రుణ్ణి కనుక ఇదంతా నీకు రుచించకున్నా, నా మీద నీకు కోపం వచ్చినా సరే నేను నిజాలే మాట్లాడుతున్నాను అంటాడు. దానికి కర్ణుడికి విపరీతమైనటువంటి కోపం వచ్చి ఇట్లా అంటాడు, శల్య, నేను నీ మాటలకు భయపడను. ఇంద్రుడు అడ్డుపడిన అర్జునుడితో ఒంటరిగా యుద్ధం చేస్తాను. ముందు అయితే నువ్వు రథాన్ని పోని, అర్జునుడు ఎక్కడున్నాడో అటువైపు అంటాడు. దానికి శల్యుడు అంటాడు, కర్ణ, నా మాటలు నీ నీకు చెవులకెందుకు ఎక్కుతాయి? అర్జునుడు గాండీవం నుండి వినిపించేటువంటి శబ్దమే నీ చెవుల్ని బద్దలు కొడుతుంది.
గాండీవం నుండి వచ్చే వర్షాలు అంటే వర్ష బాణాలు నీ మీద వచ్చి పడుతుంటే అప్పుడు కానీ నీకు బుద్ధి రాదు. కర్ణ, అర్జునుడితో ద్వంద్వ యుద్ధం అంటే మాటలు అనుకుంటున్నావా? సింహంతో జింక పిల్ల, ఏనుగుతో కుందే, పులితో నక్క, గద్దతో పాము యుద్ధం చేయడం ఎలాంటిదో నీవు అర్జునుడితో యుద్ధం చేయడం అలాంటిదే. అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకు అని చెప్పేసి శల్యుడు కర్ణుడితో అంటాడు. ఈ మాటలకు మళ్ళీ కర్ణుడికి విపరీతమైన కోపం వచ్చి, శల్య ఇంకా ఆపుని అధిక ప్రసంగము, గుణవంతుడైన వాడి గుణాలు గుణహీనుడికి ఎలా తెలుస్తాయి? అర్జునుడి గురించి నాకు తెలిసినంత నీకేం తెలుసు? నాకు కృష్ణార్జుల బలాబలము తెలుసు, కనుకే నేను వారిని సంహరిస్తానని నమ్ముతున్నాను. నా చేత నిత్యము పూజలు అందుకుంటున్నటువంటి సర్పముఖాస్త్రం నుండి తప్పించుకొనడం కృష్ణార్జునులకు సాధ్యం కాదు. అది తప్పితే నా దగ్గర భార్గవాస్త్రం ఉంది, దానితోనైనా నేను అర్జునుడిని చంపుతాను, అంతేకాని అర్జునుని వదిలేటువంటి పరిస్థితి పరిస్థితి ఉండదు. కనుక అర్జునుడు నా చేతిలో చావడం తథ్యము. కృష్ణార్జునుల కపిధ్వజము గాండీవం నన్ను భయపెట్టలేవు. వెయ్యి మంది కృష్ణులు పదివేల మంది అర్జునులు వచ్చినా బెదరక్క పోరాడగలిగేటువంటి శక్తి నాది. నువ్వు పాండవ పక్షపాతంతో నోటికొచ్చినట్టు మాట్లాడకు, రథాన్ని పోని, ఇక చాలు, మాట్లాడుతూ ఉంటే నీ ప్రాణాలు నీ చెంత ఉండవు, అంటే నీ ప్రా ఇంకా ఇలాగే నువ్వు మాట్లాడావంటే నీ ప్రాణాలు నేను తీసేస్తాను శల్య అంటాడు అనమాట కర్ణుడు. అప్పుడు అలా అనగానే శల్యుడు ఇంకేదో మాట్లాడబోతుంటాడు. అప్పుడు మళ్ళీ కర్ణుడు అంటాడు, శల్య ఆగు, నువ్వు నీచుడివి, పాపాత్ముడివి, క్షత్రియాత్ముడివి, నీకు దుర్బుద్ధి కాకపోతే సద్బుద్ధి ఎలా ఉంటుంది? మీ మద్రదేశం వాళ్ళంతా దుష్టులు, దుర్మార్గులు, మిత్రద్రోహులు, నీకు ఆ గుణాలు లేకుండా ఇంకే గుణాలు వస్తాయి? మీ దేశం వాళ్ళంతా వావి వరుసలు లేకుండా ఆడామగలు కలుస్తారట కదా, అది మీకు తప్పు కాదట కదా. పుట్టిన శిశువులకు తల్లిపాల కంటే ముందే మద్యాన్ని మద్యాన్ని ఇస్తారట కదా. అంటే మీరు మద్యం అంటే పిల్లలకి పుట్టినటువంటి పిల్లలు ఎవరు ఉంటారో వాళ్ళకి తల్లిపాల కంటే కూడా ముందు మీరు మద్యాన్ని పట్టిస్తారంట కదా. నిత్యము మద్యపాన మత్తులో వావి వరుసలు లేకుండా తిరుగుతుంటారంట కదా మీరు. మీకు గుణము శీలము రెండు ఉండవు. నీవు శత్రుపక్షం మేలు కోరేవాడివని నాకు తెలియదు. యుద్ధంలో శత్రువులను తనుమాడి వీరమరణం వీరమరణం పొందాలి, కానీ ఇలా శత్రు జపం చేస్తూ ఉన్నావు అని చెప్పేసి మొత్తానికి ఇక్కడ కర్ణుడు ఏమంటాడు, ఇటు మద్రదేశం వాళ్ళని గట్టిగా తిట్టేశాడు, అలాగే శల్యుని కూడా అనరాని మాటలైతే మొత్తానికి అనేస్తాడు. నాకు ఇంకా కోపం తెప్పిస్తే ఇదిగో నా గద ఉంది కదా, ఈ గదతో నిన్ను బద్దలు నీ తల బద్దలు కొట్టి చంపేస్తాను, నోరు మూసుకొని నువ్వు సరిగ్గా సరిగ్గా రథాన్ని నడుపు అంటాడు. అసలు ఆ మాటలు అనగానే ఇంకా శల్యుడు ఇలా అంటాడు. అలాగని ఇంకా విపరీతంగా కోపం ఇప్పుడు మళ్ళీ శల్యుడికి వస్తుంది. శల్యుడు ఇలా అంటాడు, అదేమిటి కర్ణ అట్లా అంటున్నావు, అసలు నీ నేను మంచి మాట చెప్పడంలో తప్పేముంది, సుయోధనుడికి సాయం చేయడానికి నేను వచ్చాను కనుక అతడికి మిత్రుడివి నువ్వు కాబట్టి నీ హితం కోరి మంచి మాటలు చెప్తున్నాను. అయినా సారథి అంటే ఏంటయ్యా, అశ్వాల బలము, రథికుని బలము, రథికుని పరిస్థితి తెలుసుకొని సమయస్ఫూర్తితో రథాన్ని నడపాలి.
ఆయుధ ప్రయోగంలో యుద్ధ మెలకువలు తెలిసి ఉండాలి. అన్నీ తెలిసి నేను నీతో కోరి మంచి మాటలు చెప్తే నీకింత కోపం వస్తుందా? నీకు కోపం వచ్చినా సరే సారథిగా చెప్పడం నా ధర్మం. నీతి నీ నీతి నేనేం అంటే నేను చెప్పడం నా ధర్మము, నేనేం తప్పు చేశానన్న తల బద్దలు కొడతానంటున్నావు నువ్వు. నువ్వు ఎన్ని చెప్పినా నీ శ్రేయోభిలాషిగా నీకు హితవు హితవు చెప్పక మానను నేను. నీకు ఒక దృష్టాంతం చెప్తా, అంటే ఒక కథ చెప్తాను విను, అది విన్నాక నువ్వేంటో నీ సంగతి ఏంటో నీకు అర్థమైపోతుంది అని చెప్పేసి శల్యుడు ఇట్లా చెప్పడం మొదలు పెడతాడు. ఇలా చెప్తున్నాడు కాకి హంసల కథ. ఒక దీవిలో ధర్మవర్తనుడు అనే ఒక అతడు యజ్ఞయాగాదులు చేసినటువంటి సత్కర్ముడు, అన్ని మంచి పనులు చేసేవాడు, మంచి శీలంతో ఉండేవాడు, ధనధాన్యాలతో ఎప్పుడు శోభిల్లుతూ ఉండేవాడు అనమాట. అతడికి అనేక మంది సంతానం ఉంటారు. వారి ఇంటికి ఒక కాకి వస్తుంది. అతడు కుమారులను ఆ కాకి తమ తినగా మిగిలినటువంటి అన్నం ఆ కాకికి పెట్టేవాళ్ళు అనమాట వైశ్యులు. వారు పెట్టిన ఆహారం తిని బలిసినటువంటి ఆ కాకి మిగిలిన పక్షులకు మిగిలిన పక్షులు ఎవరైతే ఉంటారో ఆ కాకితో పాటు ఉండే పక్షులు వాటిని నిర్లక్ష్యం చేసేది. అది కొంతకాలానికి ఆ దివికి కొన్ని హంసలు వస్తాయి. అవి చాలా పెద్దవి. వైశ్యకుమారులు కాకిని చూసి, ఓ కాకి, ఆ హంసలు చూడు ఆకాశంలో ఎంత అందంగా విహరిస్తున్నాయో, నువ్వు కూడా అలా విహరించి వాటిని ఓడించాలి అంటారు. మూర్ఖులైన వాళ్ళ మాటలు విని ఆ కాకి హంసల్ని నాతో సమానంగా ఎగరగల వారు మీలో ఎవరైనా ఉన్నారా అని ఆ హం ఎవరైతే హంసలు ఉన్నారో హంసల్ని కాకి అడుగుతుంది అనమాట. అప్పుడు హంసలు అంటాయి, ఓ కాకి, మేము మానస సరోవరంలో విహరించే హంసలము, మాకు ఎంత దూరం ఎగిరినా అలుపుండదు, నువ్వేమో మాలో బలవంతులు ఎవరైనా అడుగుతున్నావు, అసలు కాకులు ఎక్కడైనా హంసలతో సమానంగా ఎగరగలవా అంటాయన్నమాట. దానికి కాకి అంటది, నేను నూటొక్క రీతిలో ఎగరగలను, శతయోజనాల దూరం పోగలను, భూమి నుండి నేరుగా ఆకాశంలోకి ఎగిరిపోగలను, తిరిగి మళ్ళీ భూమి మీదికి రాగలను, అసలు మీరు ఏమనుకుంటున్నారు నా శక్తి గురించి అని చెప్పేసి కాకి దాని శక్తి గురించి హంసలకు చెప్తానమాట. అప్పుడు ఒక హంస ముందుకొచ్చి ఇట్లా అంటది, నువ్వు చిత్ర విచిత్ర రీతిలో ఎగరగలవంటున్నావు, అయితే నాతో సమానంగా ఎగురు అంటది. దాంతో అక్కడ ఉన్న మిగిలిన కాకులు వద్దు వద్దు, నువ్వు హంసతో సమానంగా ఎగరలేవు, అనవసరమైనటువంటి దానికి వెళ్ళకు అని ఎంత చెప్తున్నా కూడా అది వినదు. ఆ కాకి వినకుండా హంసతో పోటీ పడుతుంది. హంస మెల్లగా ముందుకు సాగుతుంటది, కాకి వేగంగా ముందుకు వెళ్తుంటది. హంసను దాటి ముందుకు వెళ్తది కాకి. తిరిగి హంస వద్దకు వచ్చి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు అని అని చెప్పేసి మళ్ళీ వేలాకోలం చేస్తూ హంసని ఇంకా ముందుకు వెళ్ళిపోతుంటది అనమాట. అది చూసిన కాకులు హంసని గేలి చేస్తాయి అనమాట. అది చూసి అయ్యో చూసినావు హంస కంటే గొప్పగా కాకి ఎగురుతుందని భ్రమలోకి వెళ్ళిపోతాయి అనమాట కొద్దిసేపు ఆ కాకులు కూడా. కొంత సమయానికి కాకి ఆయాసం వస్తుంది, కానీ హంస అలుపెరగకుండా అలాగే ముందుకు సాగుతుంటది. కాకి హంసతో పోటీ పడలేక వెనకబడి, అయ్యో అనవసరంగా హంసతో పోటీ పడ్డానే, ఎక్కడ దిగుదామన్నా నేల కనబడట్లేదు, కింద పడ్డానంటే జలచరాలు నన్ను తినేస్తాయని చెప్పేసి దిగులుగా ఎగరలేక ఎగరలేక గాలిలో ఎగురుతుంటది అనమాట. ఆ కాకిని చూసిన హంస, ఇది ఏ రకమైన విన్యాసము, నాకంటే వెనకబడ్డావు ఎందుకు అని అడుగుతుంది ఎగతాళి చేస్తూ. ఎగరడానికి బలం చాలక అంతకంతకు కిందికి దిగిపోతున్న కాకి, కుమారులు పెట్టిన ఎంగిలి మెతుకులు తిని కొవ్వెక్కి నాకంటే బలవంతులు లేరని గర్వించాను, గరుత్మంతుడు కూడా గెలవగలనని అనుకున్నాను, ఇప్పుడు నా బలం ఏంటో నాకు తెలిసింది, దయచేసి నన్ను మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళవా అని అడుగుతానమాట కాకి.
అప్పుడు హంస దయ తలిచి నీటిలో మునిగిపోతున్న కాకిని తన కాళ్ళతో పట్టుకుని మొత్తానికైతే ఒడ్డు చేరుస్తుంది. అప్పుడు మిగిలిన కాకులన్నీ మందలిస్తాయి, ఏంటి నువ్వు ఇలా చేసావు అని చెప్పి.
మొత్తానికి కాకి హంసల కథ చెప్పిన తర్వాత ఒకే మాట అంటాడు శల్యుడు. ఆ వైశ్యకుమారులు పెట్టినటువంటి తిండి తిని కాకైతే ఎలా అనుకుందో, కురుకుమారులు పెట్టినటువంటి ముష్టి తిని నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు. హంస లాంటి అర్జునుడిని నువ్వు ఏమీ చేయలేవు కర్ణ, ఎందుకు ఈ అనవసరమైనటువంటి ప్రగల్భాలు పలుకుతున్నావు అని చెప్పేసి ఇంకా ఇలా అంటాడు. సరే నువ్వు మహావీరుడు అంటున్నావు కదా, అయితే నేను అడిగేటువంటి మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఉత్తర గోగ్రహణం సమయంలో నీ ముందే నీ తమ్ముణ్ణి చంపి గోవుల్ని అర్జునుడు మళ్లించుకొని వెళ్ళాడు కదా, ఆ సమయంలో నువ్వేం చేశావు? అంతెందుకయ్యా ఘోషయాత్ర సమయంలో ఎందుకు దుర్యోధనను వదిలేశావు? దానికి సమాధానం చెప్పు. నిండు సభలో కృష్ణార్జునుల శక్తి గురించి ఋషులు మాట్లాడారు. సో ఈ మూడు అడుగుతాడనమాట. మాట్లాడారు కదా, ఆ విషయాలు నువ్వు అప్పుడే మర్చిపోయావా? ఏ రకంగానూ నువ్వు అర్జునుడికి సాటి కాదు, అర్జునుడి కంటే గొప్పవాడివి అనేటువంటి మాటలు, అర్జునుడిని నేను ఓడిస్తాను చంపేస్తాను అని చెప్పేసేటువంటి ప్రగల్భాలు ఎందుకు పలుకుతున్నావు అని చెప్పేసి అన్నాడు. సో ఇప్పుడు కర్ణుడు ఇంకా విపరీతమైన కోపంతో శల్యుడితోటి ఇంకా మాట్లాడతాడు. ఈ సందర్భంలోనే పరశురాముడి కోపం, పరశురాముడు ఇచ్చినటువంటి శాపం, అదేవిధంగా బ్రాహ్మణుడి కోపం, బ్రాహ్మణుడు ఇచ్చినటువంటి శాపం గురించి కర్ణుడే స్వయంగా శల్యుడికి చెప్తాడు. సో వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, అండ్ అసలు పరశురాముడికి ఎందుకు కోపం వచ్చింది, బ్రాహ్మణుడు ఎలాంటి శాపం ఇచ్చాడు, అవి కర్ణుడి మీద ఏ రకంగా పనిచేశాయి, అసలు శల్య సారథ్యం ఇంకా ఏ రకంగా ముందుకు సాగింది కర్ణుడు చనిపోయే వరకు అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.